ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డిఫరెంట్ కలెక్షన్, ఒక సెలెక్టివ్ పీసెస్ అయితే మనం ఈరోజు వీడియోలో వాచ్ చేయబోతున్నాము. XL, double XL video మొత్తం అవే సైజెస్ ఉంటాయి. మంచి collection and Meenakshi cloth and readymades and shop number 102, Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుంది. మనకి బి బ్లాక్లో షాప్ ఉంటుందండి. అండ్ ఆల్మోస్ట్ మనం సగం కన్నా ఎక్కువ వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది. 102 షాప్ నెంబరు. 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను, రెండు కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్క్రోల్ అవుతుంటాయి. వీడియోలో వచ్చేసరికి ఫ్లోర్ లెంత్ ఫ్రాక్స్ ఒకటి, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైరా ప్యాటర్న్స్ ఒకటి ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా మనకి ఎక్సెల్ సైజులో, డబుల్ ఎక్సెల్ సైజులో. అండ్ ఒకటి తీసుకుంటే ఎంత పడుతుంది, అండ్ మీ వీడియో మొత్తం మీద 3 టాప్స్ తీసుకుంటే మీకు ఎంత ప్రైస్ పడుతుంది, ఇది మన వీడియో కాన్సెప్ట్ అనమాట. 3 తీసుకునే వాళ్ళకి ఒక ఆఫర్ ప్రైస్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ కూడా ప్లాజో సెట్స్, అండ్ నెక్స్ట్ కూడా మీకు nighties collection, night dresses collection, ఇలా మనకి ఒక డిఫరెంట్ వేలో అంత మార్కెట్లో కలవకుండా మంచి ప్యాటర్న్స్తో వీడియో అనేది చక్కగా అయితే వీళ్ళవి ఒక 5-6 వీడియోస్ అయితే వస్తాయి. ఆల్మోస్ట్ చాలా చాలా బాగుంటాయండి. హోల్సేలర్స్కి ఇటు రిటైల్గా తీసుకునే వాళ్ళకి అందరికీ బాగుంటుంది. నేను వీడియోలో చెప్పేవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఆఫర్ ప్రైజు, రిటైల్ ప్రైస్ అనమాట. వీడియోని స్కిప్ చేయకండి. అండ్ ప్రైజెస్ స్క్రోల్ అవుతుంటాయి, ఫోన్ నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి, సైజెస్ స్క్రోల్ అవుతుంటాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, డిజైన్స్ చూద్దాం.
హాయ్ అండి, welcome to Meenakshi cloth and readymades అండి. ముందుగా అందరికీ నమస్కారాలండి. మాది shop number 102, Shri Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur, near SIMS college land mark వచ్చేసి మనకి పక్కనేనండి. ఆ పక్కనే మనది మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్స్ అండి. Shri Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road.
ఈ రోజు మన కలెక్షన్
టాప్స్ అండి. మొత్తం టాప్స్ ఫాయిల్ క్లాత్ అండి. నెంబర్ 1 క్లాత్ ఇస్తున్నాను. అన్ని ఆఫర్లేనండి. ఇక నుంచి మనకి ఎక్కువగా ఆఫర్లే వస్తాయండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి.
ఓకే ఓకే, కలెక్షన్ లోకి వెళ్దామండి. సో ఫస్ట్ సైజెస్ ఏంటి ఈరోజు?
XL, XL, double XL.
ఒక రెండు ఉంటాయి.
రెండు డబల్ XL, double XL రెండు సైజులు ఇస్తున్నాను. ప్లస్ ఒకే రేట్ ఇస్తున్నాను.
ఓకే ఓకే, సరే అండి. అలా అయితే మనం ఎక్సెల్ ఇప్పుడు ఫస్ట్ ఎక్సెల్లో డిజైన్స్ చూడండి. ఎక్సెల్ సైజు మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ అంతా కూడా ఫాయిల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి వితౌట్ ఇట్లా మనకి వచ్చేసరికి వడ్రానం కూడా ఉందండి, హిప్ బెల్ట్. అండ్ మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. మెటీరియల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి బచ్చల బండి కలర్. ఇందులో ఇంకా కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ అనేది కూడా ఒకసారి చూద్దాము. సో చూస్తున్నారు కదండి. అండ్ మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలరు, అలానే మనకి green colour, and one more వచ్చేసరికి మనకి బ్లాక్ అండి. ఓవరాల్గా మనకి వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అనమాట, హెవీ రియాన్ మెటీరియల్లో. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
1650 రూపాయలు 3 పీసులు.
ఏవైనా ఒకటే సెట్ అని కాదు, ఓకే.
సరే 1650 రూపాయలు.
అంటే ఇప్పుడు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు ఏ కలెక్షన్ వాచ్ చేసినా ఒక మూడు డ్రెస్సెస్ అంటే త్రీ టాప్స్ కనుక తీసుకుంటే 1650 రూపాయలు పడుతుంది.
కంపల్సరీ తీసుకోవాలండి. 50 రూపాయలు.
ఒక
విడిగా ఒకటి కావాలి అంటే 600.
600 రూపాయలు. ఓకే అండి.
అది ఫాయిల్ ఆర్డినరీ క్వాలిటీ మాత్రం కాదు, తక్కువ అనేది అనుకోవద్దు. క్లాత్ మాత్రం చాలా హెవీ.
ఓకే.
మన దగ్గర తక్కువ రకాలు మాత్రం పెట్టము, అది జెన్యున్గా ఉంటాం.
ఓకే అండి. సో నెక్స్ట్ డిజైన్స్ అనేది వాచ్ చేద్దాము.
అది
ఇంకా చాలా డీటెయిల్స్ అనేది చూద్దామండి. హెవీ ఫాయిల్ అండ్ XL సైజులో మీరైతే డిజైన్స్ వాచ్ చేస్తున్నారు. And one more design, fabric అయితే మాత్రం చాలా అంటే చాలా హైగా ఉంది. ఇప్పుడు మనం చూడబోయే డిజైన్ యొక్క అంటే పిక్ ఇదనమాట. ఎక్సెల్ సైజు మనకి సింగిల్ గా ఎవరికైనా కావాలి అంటే మీరు పిక్ ఆర్డర్ పెట్టుకుంటే మీకు సింగిల్ అయితే పంపిస్తాము. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. సింగిల్ వచ్చేసరికి 600 రూపీస్ పడుతుందండి. ఎవరైతే త్రీ ఆర్డర్ పెట్టుకుంటారో వారికి వచ్చేసరికి 1650 రూపాయలు పడుతుంది. ఇది మనకి బోర్డర్ ఆఫ్ the pattern అనమాట. ఇది కూడా మనకి చూసారు కదా, ఇట్లా వడ్రానము అండ్ మనకి యోక్ పార్ట్ అంతా డిజైన్ అనేది హెవీ థ్రెడ్ వర్క్ వచ్చింది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. అండ్ ఇందులో మనకి ఇంకా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ కూడా వచ్చేద్దాము. గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి tomato red. So next one వచ్చేసరికి మనకి ఎల్లో కలర్. చూసారు కదా, ఇది second design. XL size, perfect XL size వస్తుంది. అండ్ మెటీరియల్ మాత్రం చాలా హైగా ఉంది, గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో వన్ మోర్ డిజైన్. అన్ని కూడా మెటీరియల్ అంతా కూడా మనకి హెవీ రియాన్ అండి. డిజైన్ వాచ్ చేయండి, అంతా కూడా మనకి వచ్చేసరికి ఫాయిల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ యోక్ పార్ట్ డిజైన్ చూసారు కదా, మనకి ఎంత కూడా సీక్వెన్స్ లైన్, అలానే మనకి వస్తే రెడ్ కలర్ తో అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది, అంటే ఏంటంటే కలర్ కాంట్రాస్ట్ అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి మిలిటరీ గ్రీన్ ఉంది. అండ్ అంతా కూడా ఓవరాల్ గా దగ్గర దగ్గరగా బాతిక్ డిజైన్ అనమాట. ఇందులో కలర్స్ పింక్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి స్నఫ్ షేడ్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అండి. Meenakshi cloth and readymades shop number 102 మనకి వచ్చేసరికి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. అన్నిటికీ 3/4 హ్యాండ్స్, మెజర్మెంట్స్ మాత్రం పక్కా ఉంటాయండి. ఎవరు మిస్ అవ్వద్దండి. త్రీ తీసుకోండి, మనకి సమ్మర్ కాబట్టి హెవీ రేయాన్స్ లో ఇస్తున్నారు. అండ్ ఈ డ్రెస్ అప్ మనకి ఇలా అయితే ఇలా ఉంటుందన్నమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఎన్ని త్రీ అయితే 1650 రూపాయలు పడుతుంది. సో ఇది వన్ మోర్ డిజైన్. అసలు డిజైన్ అయితే చాలా సంథింగ్ ఉందండి, చాలా బాగుంది. ఇప్పటి వరకు చూడని డిజైన్స్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మీకు వచ్చరికి umbrella pattern and 3/4 hands. కింద కూడా మనకి ఇలా త్రీ లేయర్స్ అయితే వచ్చినాయి, గమనించండి. అండ్ నెక్ కూడా వర్క్ అనేది చూడండి. అండ్ మనకి వచ్చరికి 1650 రూపాయలు పడుతుందని చెప్పాం కదా. అప్పుడు వచ్చేసరికి ఏంటంటే మీకు ఒక్కొక్క టాప్ మీద 50 రూపాయలు కలిసి వచ్చినట్టే, మూడింటి మీద 150 రూపాయలు మిగిలినట్టేనండి. విడిగా తీసుకున్నా మీకు ఇప్పుడు 50 50 రూపాయలు చొప్పున మీకు ఎక్కువ ఎక్స్ట్రా అనేది ఉంటుంది. సో అందుకనే త్రీ తీసుకోండి. ఇంచుమించు ఇవన్నీ కూడా వేరే వేరే డిజైన్స్ కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేదు. చక్కగా ఈజీగా త్రీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి డిజైన్ కూడా చూడండి, థ్రెడ్ వర్క్ ఎంత హెవీగా ఉంది. ఇవన్నీ కూడా కలర్స్ అనేది యాష్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి కెంపు కలరు. అంటే డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కాబట్టి ఈజీగా త్రీ సెలెక్షన్ అనేది మీకు అయిపోతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా మనకి సర్కిల్ సర్కిల్ గా అండ్ మనకి Lux green and red and yellow colour combination అనమాట. సో నెక్ చూడండి ఎంత హెవీగా, అన్నిటికీ నెక్ వర్క్స్ అయితే సీక్వెన్స్ ఏనండి. కిందంతా కూడా మనకి అంబ్రెల్లా ప్యాటర్న్స్ ఇలా 3 లేయర్స్ అనమాట. 3/4 హ్యాండ్స్, అన్నిటికీ హిప్ బెల్ట్ అనేది ప్రొవైడ్ ఉంది. ఇది మనకి గ్రే కలరు, అలానే మనకి green colour and one more వచ్చేసరికి డార్క్ వైలెట్ షేడ్ అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజులో అయితే ఇస్తున్నారు, గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Meenakshi cloth and readymades. And గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళైతే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు కూడా మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. అండ్ ఈ డిజైన్ పిక్ వచ్చేసరికి మనకి వేసుకుంటే ఇలా అయితే ఉంటుందన్నమాట. Really really nice. Front work మాత్రం అన్నిటికీ చాలా హెవీగా ఉంటుంది. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే వచ్చేసేద్దాము అనమాట. Really really nice. ఇది మరొక డిజైన్ అండి. ఎక్సెల్ సైజులో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇలా మనకి చెక్స్ వచ్చినాయి చూడండి. అంత బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ అనేది కన్ఫర్మ్ గా వస్తుంది. అండ్ నెక్ డిజైన్ వాచ్ చేయండి. అలానే హిప్ బెల్ట్ కూడా విత్ 3/4 హ్యాండ్స్. అండ్ కిందంతా కూడా ఏదైతే లేయర్స్ వచ్చినాయో ప్రతి ఒక్కటి వర్క్ హ్యాండ్స్ కూడా వస్తాయి. ఈ డ్రెస్అప్ అయితే ఇలా అంత అందంగా అయితే ఉంటుంది అనమాట. వీటిల్లో కలర్స్ అనేది చూడండి. నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, టొమాటో రెడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. ఓపెన్ చేసిందేమో మస్టర్డ్ అనమాట. Really beautiful colours. And మీకు వాషబుల్, వాష్ చేసిన ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. సింగిల్ వచ్చేసరికి 600 రూపీస్. ఎవరైతే 3 తీసుకుంటారో 1650 రూపాయలు. ఎక్సెల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, గమనించండి. Shop number 102 B block. One more design అయితే చూద్దాం. సో వీడియోలో మరొక డిజైన్ అండి, చాలా బాగుంది. అన్ని కూడా ఫాయిల్స్ లో, హెవీ రియాన్స్ లో చాలా హెవీగా ఇచ్చేసారు. And next waist part loose, yoke length loose అన్ని పర్ఫెక్ట్ అండి. సో ఇది చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో, అంటే బోర్డర్ కానీ ఈ ఫాయిల్ కూడా చాలా స్ట్రాంగ్ గా అయితే వచ్చిందండి. అండ్ అన్నిటికీ కూడా మీకు నెక్ దగ్గర వర్క్ అనమాట. వర్క్ కూడా మీరు దగ్గర నుంచి గమనించవచ్చు. అలానే హిప్ బెల్ట్, ఇది మనకి navy blue and hands loose కూడా షోల్డర్ పార్ట్ దగ్గర మీకు పర్ఫెక్ట్ లూజ్ అయితే ఇచ్చారనమాట. Really really nice. And ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మనం కలర్ చార్ట్ అయితే వచ్చేద్దాం, గమనించండి. కానీ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా తొందరగా అనేది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లేట్ ఎల్లో అండ్ మనం ఫస్ట్ ఓపెన్ చేసింది రెడ్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా బాగుందండి, మంచి cream colour, white, off white అనమాట. వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా మెటీరియల్ మాత్రం వెరీ హై ఉంది. అన్ని కూడా న్యూ డిజైన్స్. జస్ట్ మీకు వచ్చేసరికి సింగిల్ 600, మూడైతే వచ్చేసరికి 1650 రూపాయలు. ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా మీ చాయిస్ అనమాట. గా ఉందన్నమాట. అంతా కూడా జామెట్రికల్ స్టైల్లో కింద అన్నిటికీ మీకు లేస్ ఇచ్చారు. అండ్ మీకు ఎక్కడెక్కడైతే కుట్టు ఉంటుందో అక్కడక్కడంతా మీకు ఇంటర్లాక్ కూడా ఇలా ప్రొవైడ్ చేశారండి, గమనించండి. And next 3/4 hands, hip belt కి వర్క్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి నెక్ పార్ట్ కూడా వర్క్ వచ్చింది అనమాట. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఇస్తాము, గమనించండి. కానీ 3 తీసుకుంటే మీకు వచ్చేసరికి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. అదొకటి గుర్తు చేస్తున్నాము. అండ్ వన్ మోర్ కలర్ ఇందులో బచ్చల పండు షేడు, ఓపెన్ పిక్ ఏమో navy blue red. And next one వచ్చేసరికి మనకి రెడ్ అండ్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ అనమాట. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్. అండ్ ఈ డ్రెస్ మనకి డ్రెస్ అప్ అయితే ఎలా ఉంటుంది అనేది మీరు ఒక్క లుక్ అయితే వేసేయండి, ఇంత బాగుంటుంది అనమాట. సో పీసెస్ అయితే చాలా చాలా హెవీగా ఉన్నాయి. ముఖ్యంగా మెటీరియల్ వీళ్ళ దగ్గర అమ్ముకున్న రిమార్క్ ఉండదు, లేదంటే ఒక 3 కొనుక్కొని మీరు వేసుకున్న మళ్ళీ అడుగుతారు, అంత హెవీగా అయితే ఉందన్నమాట. మరో డిజైన్ చూద్దాం.
మనము ఫస్ట్ వీడియోలో 1650 రూపాయల వీడియోలో ఒక సెట్ పెడతాం, మిస్ అయిపోయామండి.
ఓకే.
అందువల్ల వీడియో ఎండింగ్ లో మనము 6 పీసులు మీకు ఓపెన్ చేసి స్పెషల్ గా పెడుతున్నామండి.
ఇప్పుడు మనం ఏ సైజ్ మిస్ అయ్యామన్నా?
ఇది ఎక్సెల్ లో మిస్ అయిపోయాం.
ఎక్సెల్ లో మిక్స్ అయ్యాము.
ఎక్సెల్ లో మిస్ అయిపోయాము. ఫ్లోరల్ లెంగ్త్ ఇది ఫ్లోర్ లెంగ్త్ మనం మిస్ అయిపోయాం.
కంప్లీట్ ఫ్లోర్ లెంత్
అందువల్ల ఇంతవరకు మనం స్పెషల్ గా ఈ 6 పీసులు స్పెషల్ గా చూపెడుతున్నామండి. మిగతా అన్ని ఫోల్డింగ్ లో ఉన్నాయి. ఇది మాత్రం మీకు ఓపెన్ పిక్ లో చూపెడుతున్నాను.
ఓకే.
కేవలం 1650 రూపాయలకి 3 పీసులు అండి. మనం మొట్టమొదటిగా పెట్టిన వీడియోదండి. దానిలోనే మనం చివరి ఇది పెడుతున్నాము.
ఓకే.
1650 రూపాయలకి ఫ్లోరో లెంగ్త్ టాప్స్, ఓన్లీ రియాన్ అండి. అన్ని డిజైన్లు చాలా చక్కగా ఉంటది. కలర్ ఒకదానికి ఒకదానికి కలరు ఏమాత్రము రాజీ పడాల్సిన అవసరం లేదు, అంత చక్కగా ఉంటుంది.
ఓకే. సో మిస్ అయినందుకు డిజైన్లో
ప్లస్ వెయిట్ చాలా బాగుంటుందండి క్లాత్. 2-3 ఏళ్ళైనా సరే చెక్కు చెదరని క్లాత్ అండి, మాది గ్యారంటీ. అది మీరు వాడుకునే విధానాన్ని బట్టి మాత్రం క్లాత్ అయితే నెంబర్ 1 క్లాత్, ఫుల్ రేయాన్ అండి.
ఓకే. ఓకే.
మీరు ఎలా వాష్ చేసుకున్నా ఏమి కాదు, అంత గ్యారంటీ అండి. మనకి టాప్ కూడా దాదాపు దగ్గర దగ్గర అరకిలో లోపు ఉంటుందండి. వెయిట్ అరకిలో లోపు ఉంటుందండి. మీరు గ్రామ్స్ లెక్కేసుకున్నా పర్లేదు, అరకిలో లోపు ఉంటుందండి. కేవలం ఇది 1650 రూపాయలకి 3 టాపులు ఇస్తున్నాయండి.
అవునవునవును.
అది మీకు సింగిల్ కావాలంటే 600.
600 రూపాయలు పడుతుంది.
ఇది కంపల్సరీ అండి. దయచేసి ప్రతి ఒక్కరికి మరలా మరలా చెప్తున్నానండి, దయచేసి వీడియోలో చెప్పిన రేటుకి ఏది బేరం అయితే ఉండదు, ఒకటే రేటు. మీరు ఆన్లైన్లో తీసుకోండి, షాప్కి వచ్చి విజిట్ అయిన వచ్చి తీసుకోండి, రేటు మాత్రం ఒకటే రేటు. దయచేసి ఎవరు బేరం అడగవద్దు. ప్రతి వాళ్ళకి మరలా మరలా చెబుతున్నాను. ఏంది ఎన్నిసార్లు చెబుతున్నారు ఏంది అని మాత్రం ఎవరు అనుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి మీకు సవినయంగా చెబుతున్నానండి, రేట్లు మాత్రం ఉండదు, ఒకటే రేటు, ఒకటే మాట.
ఓకే.
దయచేసి దీని నెక్స్ట్ వీడియో అనేది మనం ప్లాజో సెట్లు మీకు చేస్తామండి.
ఓకే అన్న. ప్లాజోలా?
ప్లాజో సెట్లు చేస్తాము, సరారా సెట్లు చేస్తాము, ఏదనేది మేము ఆలోచించి మీకు ఇంకో వీడియో త్వరలోనే ఇస్తానండి.
ఓకే అన్న.
ఇప్పటి వరకు చూసినాయేమో మనం ఎక్సెల్ అండి, ముందుగా చూసినాయి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ మనం చూస్తుంది XXL అండి. మీకు రేటు రెండు ఒకే రేటుకి ఇస్తున్నాము.
ఒకటే చెప్పారు.
1650 రూపాయలకి ఎక్సెల్ తీసుకోండి, XXL తీసుకోండి, ఒకే రేటు ఇస్తున్నామండి.
ఓకే అన్న.
చాలా మంది చాలా రకాలుగా సైజు పెరిగిందని ఇస్తారు. మన దగ్గర అలా పద్ధతి ఉండదండి. ఒకటే రేటు, 2 సైజులైనా 3 సైజులైనా కంపెనీ నుంచి ఎలా అయితే వస్తుందో అదే ప్రకారం కస్టమర్కి ఇవ్వడం మా అలవాటు.
ఓకే.
సో కానీ అన్న డిజైన్స్ చాలా బాగున్నాయి. డిజైన్స్ ఇప్పుడు ఎక్సెల్ వచ్చేసాం కదా, ఎక్సెల్ అన్ని డిజైన్స్ అసలు చాలా కొత్తగా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ డబల్ ఎక్సెల్?
Double XL.
అబ్బా, డబల్ ఎక్సెల్ కింద ఫ్రాక్ లాగా కూడా వచ్చింది, చాలా బాగుంది. అండ్ మనకి ఇది హిప్ బెల్ట్ అటాచబులా?
అటాచ్డ్ ఇది.
ఇది ఇంకా బెటర్.
మనకి అటాచ్డ్ వస్తుంది, నాన్ అటాచ్డ్.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుంది. Yellow and Rama green, very nice. చాలా మంది డబుల్ ఎక్సెల్ కి ఫ్యాన్స్ ఉంటారు. అంటే ఫ్యాన్స్ అని చెప్పడం కన్నా నీడ్ ఉంటుంది చాలా మందికి.
ప్లస్ కొద్దిగా లావటి వాళ్ళకి కావాల్సింది కూడా డబల్ ఎక్స్ఎల్ లేదు.
ఆల్మోస్ట్ హౌస్ వైఫ్స్ అందరూ డబుల్ ఎక్సెల్ యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము.
అలాగే.
సేమ్ అండి, ఇది కూడా మనకి ఫాయిల్ బార్డరే వస్తుంది. ఇక్కడ చూడండి, అన్నిటి కూడా మీకు రేయాను, అంటే రేయాన్ ఫాయిల్ అనమాట. హెవీ రేయాన్ ఫాయిల్ బ్రాండెడ్ లో. ఇది మనకి డార్క్ పర్పుల్ వైను, అలానే మనకి వచ్చేసి నావీ బ్లూ గ్రే, అలానే బ్లాక్ కలర్. ఓవరాల్ గా four colour chart, XXL size, same price. Single అయితే 600, త్రీ అయితే 1650 రూపాయలు.
1650.
వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే వదిలిపెట్టరు, అంత బాగుందనమాట. చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ అండి, fabric very very nice. And కిందంతా కూడా ఇలా ఫ్రాక్ లుక్ వచ్చింది. ఇది మనకి ఫ్రంట్ అంతా చూడండి, అంతా కూడా సీక్వెన్స్, అటాచబుల్ మనకి బెల్ట్ అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వచ్చింది, కూల్ గా ఉందండి. ఇందులో కలర్స్ కూడా చూపిద్దాము. మంచి గ్రే కలర్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి చాలా బాగుంది.
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా రేట్ ఎక్కువైందని మాత్రం ఎవరు ఇబ్బంది పడొద్దు.
చాలా చాలా.
కానీ ఒక్కో టాప్ వచ్చేసి మినిమం 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు వాడుకోవచ్చు అండి. నాది గ్యారంటీ. అలా క్లాత్ బాగుంటుందండి. మీరు ఎక్కడ టెస్ట్ చేసుకున్నా సరే full guarantee.
Full
foil cloth అండి ఇది. అహ్మదాబాద్ లో నంబర్ 1 క్లాత్, ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న క్లాత్.
ట్రెండింగ్ ఉన్న.
కాకపోతే కొద్ది కాస్టే. కాస్ట్ అయితే కాస్ట్ అండి, దాని దగ్గర క్లారిటీగా మనకి దమ్ముగా ఉంటుందండి క్లాత్.
దమ్ముగా ఉంటుంది.
గా మేము చెబుతున్నాను. 1650కి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ తీసుకోండి.
ఏవైనా కూడా
అదే సింగిల్ కావాలంటే మాత్రం 600.
600.
దయచేసి ఎవ్వరు బేరం అడగొద్దు.
ఓకే అన్న.
ప్లీజ్, ప్రతి ఒక్క మహిళకి చెబుతున్నా అండి, ప్రతి ఒక్క స్టూడెంట్లకి చెబుతున్నాము, దయచేసి ఆన్లైన్ లో పెట్టింది, యూట్యూబ్ లో పెట్టింది, దయచేసి రేట్లు మాత్రం ఇక్కడికి వచ్చి బార్గిన్ అడగొద్దు. మీరు వస్తాము అనుకున్నప్పుడే నిర్ణయం తీసుకునే రండి. దయచేసి ఇలా చెబుతున్నామని వేరేలాగా మరోలాగా ఆలోచించవద్దు.
అదే.
మీరు వచ్చారా, తీసుకున్నారా, వెళ్ళిపోయారా, అంతవరకే. అంతేగానండి ఇక్కడికి వచ్చి మాత్రం బేరాలు అడగొద్దు దయచేసి. ఎక్స్క్యూజ్.
ఓకే, నెక్స్ట్ అండి.
డబల్ ఎక్స్ఎల్ టాప్ లోనే లాంగ్ అండి.
కొంచెం ఫ్లోర్ లెంత్ వచ్చింది బాగా.
లెంత్ వస్తుంది. దీనిలోనే మనం షార్ట్, ఫ్లోరు రెండు కలిపి చూపెడుతున్నాం అండి.
అవును, 3/4 ఫ్లోర్ లెంత్.
ఫ్లోర్లు రెండు చూపెడుతున్నాం. రేటు మాత్రం ఒకటేనండి. మళ్ళీ ఇది మారింది, అది మారింది, మీరు టెన్షన్ పడద్దు. 1650కి 3 టాప్స్ ఇస్తాము.
మూడు.
అన్ని క్లాత్లు అన్ని రకాల మోడల్స్ కలిపి మీకు ఇస్తున్నాము. ఫాయిల్ ప్రింట్ ఇచ్చాం. ఇది రియాన్ క్లాత్ అండి.
కానీ మెటీరియల్ చాలా హై ఉంది, ఫ్యాబ్రిక్.
ఇది అందుట్లో దాదాపు క్లాత్ వచ్చేసరికి 450 గ్రాములు ఉంటుందండి.
ఓకే ఓకే
మీకు క్లాత్ 450 గ్రాములు, మనకు బుటా కూడా 100% కౌంట్ అండి.
ఓకే.
యారన్ వచ్చేదలకి ఇది పోగు వచ్చేదలకి 100 నెంబర్ పోగు, అంత వెయిట్ వస్తుందండి.
అంతే దగ్గర దగ్గరగా ఉంటుంది, అంత వెయిట్ వస్తుంది.
మనకి వెయిట్ లెస్ వస్తే 40 నెంబర్ అండి. మీడియం వచ్చేదానికి 60 నెంబరు, బరువు పెరిగే కొందికి 100 నెంబరు.
ఓకే.
అది మనకు బుటా కళ్ళీ కట్టి కొట్టి వస్తుంది. అంత బాగుంటుందండి క్లాత్ ఇది. ఫ్లోర్ లెంగ్త్ చూడండి ఎంత బాగుంటుందో మీకు.
అవునవును.
మీకు 48 హైట్ ఉంటుందండి. బస్ట్ కూడా చక్కగా వస్తుందండి. మీకు బస్ట్ వచ్చేదానికి 44 వస్తుందండి. 42, 43, 44 అండి. ఒక ఇంచి అటు ఇటు అండి.
ఓకే.
కంపెనీది ఎలా అయితే ఇస్తున్నామో అలానే చెబుతున్నా అండి. మనకి 3/4 హ్యాండ్స్ వస్తుంది. అలాగే ఇక్కడ మనం కట్టుకుంటానికి బ్యాక్ సైడ్ రోప్ ఇచ్చేస్తాడు.
ఇది హిప్ బెల్ట్ లేదు, బ్యాక్ సైడ్ రోప్స్ ఉన్నాయి అంతే.
బ్యాక్ సైడ్ రోప్స్ వస్తుంది. చక్కగా ఇక్కడ ప్రిల్స్ ఇస్తాడండి.
అవునవును, వెస్ట్ దగ్గర.
చక్కగా ప్రిల్స్ ఇస్తాడు. బస్ట్ కానీ బాడీ కానీ హ్యాండ్స్ కానీ చక్కగా ఉంటుందండి.
ఓకే, వీటిలో కలర్స్
కేవలం 1650 రూపాయలకి ఇస్తున్నామండి. 3 పీసులు.
1650కి 3 పీసులు. అండ్ వీటిలో కలర్స్ చూద్దాము. బాటిల్ గ్రీన్ చూసాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ వంకాయ కలర్ అండి, బ్రింజాల్ షేడు, ఉల్లి పొట్టు కలర్ అండి, onion shade. Okay, light green, military army.
Total 5 కలర్స్ అండి.
ఓవరాల్గా XXL సైజులో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ అయితే వచ్చింది. అండ్ హెవీ బార్డర్ అనమాట, ఫాయిల్ బార్డర్ అండ్ డిజిటల్ కూడా మనకి వచ్చరికి అంతా కూడా ఫ్లోరల్ బాగా క్లోజ్ గా దగ్గర దగ్గరగా అయితే డిజైన్ ఉంది. హిప్ బెల్ట్ అటాచబుల్ అండ్ అలానే మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా వర్క్ కూడా మనకి వచ్చరికి హెవీగా అయితే ఉంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ లూజ్ మాత్రం పక్కా ఉంటుంది, గమనించండి. ఇది బ్లాక్ కలరు అండ్ వీటిలో కలర్ చార్ట్ ఉంది, కలర్ చార్ట్ కూడా చూద్దాం. ఈ డ్రెస్ మనకి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరైతే ఒక పిక్ కూడా గమనించండి. సో చూసారు కదా ఎంత బాగుందో. అలానే వీటిలో colour chart maroon red and one more వచ్చేసరికి మనకి లైట్ యాష్ స్నఫ్, అలానే మనకి వచ్చేసరికి బచ్చల పండు వైన్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి 4 కలర్ చార్ట్, సేమ్ ప్రైస్ అండి. సింగిల్ అయితే 600 రూపాయలు పడుతుంది. ఎనీ 3 తీసుకుంటే 1650 రూపాయలు. మనకి వచ్చేసరికి అది అనేది 3 టాప్స్ అనేది ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా మీరు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంది, గమనించండి. కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. సో వీడియోలో మన next piece orange and red and green and blue colour combination చాలా డిఫరెంట్ గా ఉంది. పర్ఫెక్ట్ XXL size అండి. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీకు ఒకసారి ఇలా బెల్ట్ అనేది అటాచబుల్ అనమాట. కిందంతా కూడా మనకి ఇలా ఫ్రాక్ లెక్క అయితే వస్తుంది. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. మెటీరియల్ మాత్రం చాలా హెవీ ఉంది. అలానే మనకి వచ్చరికి ఫ్లేర్ కూడా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ లూజ్ అంతా గమనించండి. చక్కగా హిప్ బెల్ట్ అటాచబుల్, ఈ సిస్టమ్ కూడా చాలా బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా డిజైన్ అనమాట. ఇందులో కలర్స్ చూద్దాము. అలానే మనం వేసుకుంటే ఇదిగోండి ఇంత హెవీగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ XXL size. అలానే మనకి బ్లాక్, అలానే మనకి డార్క్ రామా గ్రీన్ కలర్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 4 కలర్స్ అనమాట.
XXL size. And మనకి వచ్చేసరికి సింగిల్ అయితే ఇప్పుడు మీకు ఎవరికైనా ఇలా నచ్చింది అనుకోండి, టిక్ పెట్టి సింగిల్ తీసుకోవచ్చు. లేదు ఇందాక డిజైన్ అండ్ ఎక్సెల్లో ఒకటి ఎవరైనా సిస్టర్స్ తీసుకోవాలనుకోండి, చక్కగా మూడు తీసుకుంటే 1650 రూపాయలు పడుతుంది, గమనించండి. మన నెక్స్ట్ డిజైన్ కలంకారీ డిజైన్ అనమాట. కిందంతా కూడా ఫ్రాక్ లుక్, మెటీరియల్ మాత్రం ఎంత చెప్పినా తక్కువే అండి, చాలా హైలైటెడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, ఇదంతా కూడా ఫ్రాక్ లుక్. ఇంకా ఫ్రంట్ అంటారా మనకి అటాచబుల్, మనకి హిప్ బెల్ట్ ఇచ్చేసి అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. హెవీ రేయాన్ మెటీరియల్, డీటెయిల్స్ కూడా చాలా క్లియర్ గా అయితే విన్నాం మనము. అండ్ రోప్స్ కూడా మనకి అటాచబుల్ అనమాట. అండ్ మనకి అంతా కూడా hands 3/4 hands, shoulder loose కానీ యోక్ లెంత్ లూజ్ కానీ అండ్ నడుము దగ్గర లూజ్ కానీ మీకు పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి వేసుకుంటే ఈ లుక్ అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఈ లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిలో కలర్స్ ఏంటనేది చూద్దాము. ఇది మనకి black and sea blue and pink colour. Next one వచ్చేసరికి cherry red and next one వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండ్ తర్వాత వచ్చేసరికి ఎల్లో. ఓపెన్ పిక్ వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ అండి. చార్ట్ అయితే చాలా డిజైనర్ వేరు, చాలా చాలా బాగుంది. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ మరొక డిజైన్ XXL సైజులో. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి హెవీ ఫాయిల్ వస్తుంది. అండ్ మనకి ఏ డిజైన్ అయినా మనం చూస్తున్నవన్నీ కూడా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇది కూడా కింద ఫ్రాక్ లుక్ వచ్చింది. అండ్ ఫ్రంట్ అంతా కూడా నెక్ కి హిప్ బెల్ట్ కి మనకి అటాచబుల్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ అనమాట. డిజైన్ అంతా కూడా మనకి ఇలా లీఫీ ప్యాటర్న్ వచ్చింది. డ్రెస్అప్ అయితే ఏమో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో ఇప్పుడు కలర్ చార్ట్ అండి. సో ఇందులో కలర్ చార్ట్ మనకి maroon red and one more వచ్చేసరికి మనకి డార్క్ మనకి గ్రే, సిమెంట్ గ్రే, అలానే మనకి గ్రీన్. మొత్తం ఓవరాల్ గా 4 కలర్ చార్ట్. ఇక్కడ నుంచి వీడియోలో ఏమైనా చేంజెస్ ఉన్నాయన్న?
చేంజెస్ ఉన్నాయమ్మా. ఇందాక మొట్టమొదటి చూపెట్టిన మొత్తం 1650 రూపాయలు. ఎక్సెల్ కానీ XXL కానీ ఫోయిల్ క్లాత్ మనం విత్ బెల్ట్ వితౌట్ బెల్ట్ లో రెండు రకాలు చూపెట్టాం. దానిలో లాంగ్ చూపెట్టాం, షార్ట్ చూపెట్టాం, అన్ని రకాలు చూపెట్టాం.
అవును,
ప్లస్ ఇప్పుడు మనం చూపెడుతుంది ఎక్సెల్ XXL అన్ని నైరా కట్టమ్మా, అయినా Naira design.
అన్ని నైరా డిజైన్సా? Okay okay okay.
ఇదిగోండి
Side అంతా కూడా మనకి ఇలా నైరా డిజైన్ వస్తుంది.
ఫ్రాక్ లోనే మనకి Naira long plus body work
Okay okay
plus rayon quality, full rayon, 100% rayon అండి.
okay okay. Rayon
క్వాలిటీలో ఎటువంటి రాజీ పడాల్సిన అవసరం లేదు.
Raji. ఓకే, ఓవెల్ షేప్ మనకి నెక్ దగ్గర అంతా హ్యాండ్స్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి డ్రెస్ బార్డర్. ఇప్పుడు వీటిలో కలర్స్, ఇది మనకి మంచి అంటే కూల్ డస్టీ చార్ట్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ చూద్దాం మనము.
కలర్ చూద్దాము. ప్లస్ మనకి రేటు కూడా మారుతుందండి.
రేట్ మారిందా? ఓకే
ఇందాక 1650కి మూడు పెట్టాము. ఈ మూడు టాపులు వచ్చేదానికి 1500.
ఓకే ఓకే. 1500కి ఇప్పుడు ఎనీ మూడు తీసుకోవచ్చు.
ఎనీ మూడు 1500కి ఇస్తున్నాను.
ఇందులో ఏమేమి సైజెస్ ఉన్నాయి?
అదే సింగిల్ పీస్ తీసుకుంటే ఒక 50 ఎక్స్ట్రా అండి, అంటే 550 రూపాయలు.
అంటే 550 రూపాయలు. ఓకే
ఇందులో ఏది మార్పు ఉండదండి. ఇంకో విషయం కూడా ఒకటివ్వండి, 500 చెప్పారు కదా అనేది దయచేసి ఏ ఒక్క కస్టమరు దయచేసి అడగవద్దు.
ఓకే.
సింగిల్ అయితే 550, మూడు అయితే 1500, రెండు తీసుకున్నా 1100కే ఇస్తాను.
550. ఓకే.
మినిమం మూడు తీసుకున్న వాళ్ళకే ఆ ఆఫర్ వర్తిస్తుంది.
ఆ రేటు.
ఓకే.
ఒకటి రెండు తీసుకున్నా కూడా వర్తించదు. ఒకటి రెండు తీసుకోండి, 1100 ఇవ్వండి.
అంతే.
అంతేగాని
సింగిల్ తీసుకోండి, 550 ఇవ్వండి.
మూడు తీసుకోండి, 1500.
1500.
మాకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా వద్దు.
ఓకే.
కానీ ఆఫర్ మాత్రం, నిబంధన మాత్రం ఒకటేనమ్మా. దయచేసి ఎవ్వరూ బేరం అడగొద్దు. మళ్ళీ ఇక్కడ పదే పదే మీకు ప్రతి కస్టమర్ కి చెబుతున్నాం, మేము అంత దూరం నుంచి వస్తున్నాం, ఎంత దూరం వచ్చాము, ఛార్జీలు ఏంది ఈ అనేది మాకు దయచేసి చెప్పవద్దు.
ఓకే.
మీరు ఇంట్లో అడుగు బయట పెట్టి మీనాక్షిలో కొనాలి అనుకుంటే పర్ఫెక్ట్ గా మేము చెబుతున్న దానికి మీరు పాటించండి.
ఓకే.
అది.
ఓకే. సో డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు చూసారు కదా, వీటిలో కూడా XL sizes, double XL sizes ఉంటాయి. ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా కలిపి ఏమైనా తీసుకోవచ్చు అనమాట. మీరు ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకుంటే ఈ నైరాస్ వచ్చేసరికి మనకి మూడు వచ్చేసరికి 1500 రూపాయలు పడుతుంది. ఎనీ మీ సింగిల్ సెలెక్ట్ చేసుకుంటే 550 రూపాయలు పడుతుంది. గమనించండి. Grey colour, sea green, army green, అలానే మనకి ఎలిఫెంటా షేడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్లూ. చాలా బాగుంది. ఇదంతా కూడా ఫాయిల్ తో చాలా థిక్ వర్క్ అయితే వచ్చిందనమాట.
టోటలీ ఆరు కలర్స్ అండి.
ఆరు ఉన్నాయి.
ఆరు ఆరు భిన్నంగా ఉంటాయి. వర్క్ కానీ, క్లాత్ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన దగ్గర మోడల్, క్లాత్ కి అంత ఇంపార్టెంట్ ఇస్తాము. రేటు కూడా చాలా తక్కువ ఇస్తున్నాయండి. ఇదే మీకు మార్కెట్ లో చాలా ఎక్కువ ఉంటది. మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీరు పర్చేజ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి.
సో నెక్స్ట్ డిజైన్ అన్న, ఎక్సెల్ సైజ్ లో నైరా.
నైరా కట్టమ్మా. మొత్తం నైరా కట్టేను. నైరా కట్టు విత్ సైడ్ వర్క్. మనకు సైడ్ వర్క్ వస్తుంది, డౌన్ వర్క్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ వర్క్ వస్తుంది.
గోటాపట్టి
అలాగే యోక్ పార్ట్ మొత్తం సీక్వెన్స్ మొత్తం వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్,
అలాగే 3/4 హ్యాండ్స్. అలాగే మనకి రౌండ్ కూడా వి షేప్ లో వచ్చింది చూడండి.
అవునవును.
సింపుల్ వి షేప్, చాలా నీట్ గా ఉంది. ఇది ఎక్సెల్ సైజు నైరా కట్టు.
ఓకే అన్న.
ఇది కూడా మనకి కేవలం మూడు పీసులు 1500 రూపాయలు. విడిగా కావాలి, ఒక పీస్ కావాలంటే 550 రూపాయలు.
ఓకే అన్న.
దీనిలో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూపెడదామండి మనకి.
సో చెర్రీ పింక్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్, మనకి అంటే దమయంతి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వన్ బ్లాక్.
మంచి బ్లాక్ అండి.
బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మొత్తం ఫోర్ కలర్ చార్ట్.
మావి చిగురు, పాచి గ్రీన్.
నాచు గ్రీన్ వచ్చింది. మొత్తం ఓవరాల్ గా four colour chart. Really nice chart, బాగుంది డిజైన్. నైరాలో one more beautiful design, XL size అండి. అంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి బార్డర్ వరకు, నైరా సైడ్ వరకు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వరకు హ్యాండ్స్ కి లేసు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా మనకి బాందిని అండ్ పోచంపల్లి స్టైల్ అయితే వచ్చింది. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్ కానీ అండ్ మెటీరియల్ కానీ సూపర్ ఉందన్నమాట. చాలా చాలా హెవీ ఉంది. అన్ని కూడా ఎక్సెల్ సైజ్ అండి. అసలు ఈ నెక్ దగ్గర అయితే ముద్ద వర్క్ ఇచ్చారండి. మీకు ఏదైనా టాప్ కి నేను నెక్ కూడా చూపిస్తాను. నెక్ కూడా చూపిస్తే ఒక్కసారి అయితే వాచ్ చేయండి. సో నెక్ వర్క్ చూడండి ఎంత నిండుగా ఉందో. సూపర్ అండి, చాలా బాగుంది, చాలా చాలా హెవీగా ఉంది. ఇందులో కలర్స్ అంటారా, 1, 2, 3, open pick 4, 5 and ఇంకో వన్ మోర్ కూడా అవైలబిలిటీలో ఉంది, 6.
సో ఇప్పుడు కలర్స్ చూద్దాం. మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి వంకాయ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి dark onion shade and pink colour, open pick ఏమో బాటిల్ గ్రీన్. మొత్తం ఓవరాల్ గా సిక్స్ కలర్స్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ అయితే 550 రూపాయలు, ఎనీ త్రీ తీసుకుంటే 1500 రూపాయలు పడుతుంది. అది ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా, డబల్ ఎక్సెల్ డిజైన్స్ కూడా షేర్ చేస్తాము. డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఓవెల్ షేప్ లో చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అండ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మనకి అంతా గోటాపత్తి లేస్ వచ్చేసింది. అలానే హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేయర్ లాగా లేస్లు అయితే ఇచ్చారనమాట. సేమ్ ఇదే లేస్ బార్డర్ మనకి వచ్చేసరికి ఈ డ్రెస్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ అంతా కూడా మనకి ఇది నైరా ప్యాటర్న్ అండి. మెటీరియల్ మాత్రం very very high. And design అంతా కూడా ఇలా డైమండ్ షేప్ లో మనకి అంతా కూడా ఒక చిన్న పోచంపల్లి స్టైల్లో మ్యాటీ ఫినిషింగ్ లాగా వచ్చిందనమాట. సన్న వర్క్ లైక్ చేసే వాళ్ళకి, సన్న డిజైనరీ ప్యాటర్న్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా నప్పుతుందండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. మనకి ఆనియన్ షేడ్, అలానే మనకి పిస్తా green. And Guntur Vaishnavi wholesale cloth market లోని మీనాక్షి క్లాత్ అండ్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ 102, మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుందండి. మనకి అలానే purple colour and blue colour and colour chart అయితే మాత్రం మస్త్ అయితే ఉందన్నమాట. 550 రూపాయలు. నైరాల న్యూ డిజైన్స్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మూడు కావాలా చక్కగా 1500కి మీకు అందుబాటులో ఉన్నాయి. 150 రూపాయలు మీరు మనీ సేవ్ చేసుకున్నట్టే గమనించండి. ఇక్కడ నుంచి మనకి XXL size లో నైరా. సో అస్సలు మిస్ అవ్వకండి, మిస్ అవ్వరు నాకు తెలుసు. అండ్ సైడ్ అంతా కూడా మనకి ఫాయిల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మ్యాంగో బుట్ట అన్నమాట. ఇలా మనకి ఇలా డౌన్ మ్యాంగో బుట్ట, ఒకటి పైకి ఒకటి అప్ అండ్ డౌన్ బాగుంది. అలానే మనకి నెక్ అంతా కూడా అంటే ఓవెల్ షేప్ లో మనకంతా కూడా నెక్ దగ్గర వర్క్ భలే హెవీగా ఉందండి. And 3/4 hands, really nice design. Pink colour అదిరిపోయింది. అండ్ వీటిలో ఇంకా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కలర్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి. బ్లూ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఓవరాల్ గా four colours, pink, blue and మనకి వంకాయ colour and bottle green. XXL size Naira pattern. Next design లోకి అయితే వెళ్ళిపోదాము. XXL size లో మరొక బ్యూటిఫుల్ నైరా అండి, చాలా బాగుంది. ఇందాక మనం ఇదే ప్యాటర్న్ మనం ఎక్సెల్ లో వాచ్ చేసాము. అండ్ నైరా కావాలంటే నైరా, అండ్ మనకి వచ్చరికి అంబ్రిల్లాలు కావాలంటే అంబ్రిల్లా, అలా కూడా మనమైతే నీట్ గా అనేది ప్రైస్ వేరియేషన్ తో చూపించాం, గమనించండి. కిందంతా కూడా లేస్ వర్క్ అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ అయితే చాలా హెవీగా ఉంది నెక్ కి. అలానే మనకి హ్యాండ్స్ లూజ్ కూడా XXL అంటే XXL పక్కా లూజ్ అండి, పర్ఫెక్ట్ లూజ్ అనమాట. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి ఉల్లి పొట్టు కలరు అండ్ మనం చూసిందేమో బ్రింజాలండి, తర్వాత ఏమో మనకి వచ్చేసరికి బ్లూ అనమాట, బ్లూ కలరు. ఓకే, నెక్ చూసారు కదా వర్క్ అనేది ఎంత హెవీగా ఉందో. అండ్ సింగిల్ కావాలంటే 550, ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకుంటే 1500 రూపాయలు. XXL లో నెక్స్ట్ డిజైన్. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి చాలా డిఫరెంట్ గా ఉందండి. First of all classy look, మంచి క్లాసీ లుక్. అండ్ డిజైన్ కూడా మనకి వెస్ట్ వరకు వచ్చిందండి, చాలా హెవీగా ఫాయిల్ అండ్ థ్రెడ్ వర్క్. ఆ థ్రెడ్ వర్క్ కూడా మీరు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకి ఎంత దగ్గరగా ఉందంటే అంత స్ట్రాంగ్ గా కూడా ఉందన్నమాట. కింద ఇలా సింపుల్ లేస్ అండ్ సైడ్ అంతా కూడా మీకు వచ్చరికి ఇలా నైరా ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా 3/4 హ్యాండ్స్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మిస్ మాత్రం చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. అండ్ వీటిలో ఇప్పుడు కలర్ చార్ట్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ పరంగా అసలు నో అండి, మీకు ఎటువంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన ఫస్ట్ మీరు లేదనమాట, అంత బాగుంది. బ్లూలు మనకి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి, గమనించండి.
ఎవరైనా ట్విన్స్ ఉంటే ఇద్దరికి కావాలన్నా, ఒకే కలర్ లో ఇద్దరికి కమల పిల్లలు కావాలన్నా ఉందండి.
తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పిస్తా కలరు.
అలాగే పిస్తా కలర్ అండి. అలాగే లైట్ గ్రీన్ అండి.
గ్రీన్.
అలాగే గ్రే.
గ్రే కూడా టూ పీసెస్ ఉన్నాయి.
Grey and blue. Compulsory twins కి కావాలంటే ash colour and dark navy blue ఇద్దరికి కమల పిల్లలకు ఉన్నాయండి. మిగతా వచ్చేసి విడివిడిగా ఉన్నాయండి.
అండ్ Onion.
ఆనియన్ అండి. Onion colour. Onion super గా ఉంటుందండి కలర్ మాత్రం. ఇదిగోండి, ఓపెన్ పిక్ చేస్తున్నాను. ఆనియన్ చాలా
క్లాసీ డిజైన్, ప్లెజెంట్ గా క్లాసీగా ఉంది డిజైన్ కూడా.
ఉంటుంది, ప్లెజెంట్ గా ఉంటుంది. ఆనియన్ కలర్ రావడం చాలా రేర్.
ఓకే.